Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను చింత చిగురు పప్పు పులగూర చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చిగురు పప్పు చేయడానికి పప్పు ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఈ విధంగా రెండు ఎండుమిరపకాయలు వేసుకుని దానిలో పప్పులో కొద్దిగా పసుపు, ఆయిల్ ఒక స్పూను అది వేస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది. మనకు కావాల్సింది ఎండుమిరపకాయలైనా వాడుకోవచ్చు, లేదా పచ్చిమిరపైనా మనము వాడుకోవచ్చు, వాళ్ళ టేస్ట్ని బట్టి. దీనిలో ఇవన్నీ వేసి ఒక కప్పులో చింత చిగురిని వేసి దాంట్లో ఉడకపెట్టుకుంటామండి. మనము కుక్కర్లో ఉడకబెట్టాము కదండి, అది ఉడికిపోయింది. దాన్ని గుత్తితో ఎనిపేసిందని పోపు పెట్టి ఇక్కడ పెట్టాను. పోపులో కొంతమంది వడియం వేసుకుంటారండి, కూర వడియము ఉంటుంది, అదైనా వేసుకోవచ్చు, లేదా మనము ఆనియన్స్ గార్లిక్ అయినా వేసుకోవచ్చు. పోపు పెట్టిందని పెట్టుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికే ఎంత బాగుంది, తింటే ఇంకా ఎంత బాగుంటుందో. మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చింతాకు పప్పు రెడీ కదండి. ఇది అన్నం పెట్టుకుని ప్లేట్లో అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే ఎంత బాగుంటుందో మీరు ట్రై చేయండి. ఇది ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తుందండి చింత చిగురు, మళ్ళీ మనం కావాలన్నా దొరకదు. కాబట్టి తెచ్చుకుని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి, తిని చూసి పెట్టండి. Okay, bye.